నమస్కారం ఫ్రెండ్స్, ఈ విభాగంలో అర్థశాస్త్రం యొక్క టాపిక్లోని సాంప్రదాయ ఉద్యోగిత సిద్ధాంతాలు, వినియోగదారుని మిగులు, ద్విధాధిపత్యం ఈ అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. మీకు మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. నేర్చుకున్నట్లయితే సాంప్రదాయ ఉద్యోగిత సిద్ధాంతాలు. ఇక్కడ కార్ల్ మార్క్స్ కార్ల్ మార్క్స్ సాంప్రదాయ అర్థశాస్త్రం అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించాడు. సాంప్రదాయ అర్థశాస్త్రం ఈ పదాన్ని మొదట ఎవరు ఉపయోగించారు అంటే కార్ల్ మార్క్స్. అంతేకాకుండా కీన్స్, జేఎం కీన్స్ అభిప్రాయంలో సాంప్రదాయ అర్థశాస్త్రవేత్తలు ఎవరు అని చూస్తే డేవిడ్ రికార్డో మరియు అతని అనుచరులు J S Mill, J B S, Edgeworth, Pigou. David Ricardo అతని అనుచరులు J S Mill, J B S, Edgeworth, Pigou వీరు కీన్స్ అభిప్రాయంలో సాంప్రదాయ అర్థశాస్త్రవేత్తలు. ఇక్కడ కీన్స్ గ్రంథం సమగ్ర సిద్ధాంతం. కీన్స్ యొక్క గ్రంథం ఏది అంటే సమగ్ర సిద్ధాంతం. ఈ గ్రంథాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఈ గ్రంథాన్ని ఉత్పత్తి, ద్రవ్యం, ఉద్యోగిత, వడ్డీ నిర్ణయించడం, ఉత్పత్తి, ద్రవ్యం, ఉద్యోగిత, వడ్డీ నిర్ణయించడంలో విప్లవాత్మక మార్పు దీనితో ఈ యొక్క గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది. ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం కీన్స్ ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతంలో సార్థక డిమాండ్ అనే భావనకు ప్రాముఖ్యం ఇచ్చాడు. ఇక్కడ సార్థక డిమాండ్ అంటే ఏంటి అని మనం చూసినట్లయితే సమిష్టి సప్లై పరిమాణానికి సమానంగా ఉండే సమిష్టి డిమాండ్ను సార్థక డిమాండ్ అంటారు. సప్లై పరిమాణానికి సమానంగా ఉండే డిమాండ్, దీనిని సార్థక డిమాండ్ అంటారు. ఈ సార్థక డిమాండ్ అనేది ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి, ఉద్యోగిత, ఆదాయ స్థాయిలను నిర్ణయిస్తుంది. సార్థక డిమాండ్కు ఉద్యోగితకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చూస్తే అనులోమ సంబంధం ఉంటుంది. సార్థక డిమాండ్ ఉద్యోగితకు మధ్య ఉన్న సంబంధం అనులోమ సంబంధం. సార్థక డిమాండ్లో సమిష్టి డిమాండ్ ధర, సమిష్టి సప్లై ధరను నిర్ణయించడం జరుగుతుంది. ఈ డిమాండ్ ఉద్యోగ స్థాయిని నిర్ణయిస్తుంది. సార్థక డిమాండ్ అనేది ఉద్యోగ స్థాయిని నిర్ణయిస్తుంది అని కీన్స్ పేర్కోవడం జరిగింది. సమిష్టి డిమాండ్ ధర నిర్ణీత సంఖ్యలో శ్రామికులను నియమించి వస్తువును ఉత్పత్తి చేసి అమ్మడం ద్వారా పొందగలిగే రాబడినే సమిష్టి ధర అంటారు. నిర్ణీత సంఖ్యలో శ్రామికులు నియమిస్తాం, వస్తువులు ఉత్పత్తి చేస్తాం, వాటిని అమ్ముతాం. అలా పొందే రాబడిని సమిష్టి ధర అని పేర్కొంటారు. సమిష్టి సరఫరా ధర నిర్ణీత స్థాయిలో నియమించబడ్డ శ్రామికుడు పొందాలనుకున్న కనీస రాబడి.
సమిష్టి సరఫరా ధర అంటే శ్రామికుడు పొందాలి అనుకున్న కనీస రాబడినే సమిష్టి సరఫరా ధర అని పేర్కొంటారు. తర్వాత విమర్శలు. కీన్స్ యొక్క విమర్శలు చూసినట్లయితే సాంప్రదాయ ఉద్యోగిత సిద్ధాంతాన్ని కీన్స్ విమర్శించాడు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ప్రపంచ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కోవడంలో విఫలం కావడం వల్ల, ప్రపంచ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కోవడంలో ఈ సాంప్రదాయ ఉద్యోగిత సిద్ధాంతం విఫలం కావడం వల్ల పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో కీన్స్ విమర్శించడం జరిగింది. వేతనం తగ్గించడం ద్వారా ఉద్యోగిత పెంచవచ్చు ఈ వాదాన్ని పిగు పేర్కొన్నాడు. అయితే వేతనం తగ్గించడం ద్వారా ఉద్యోగిత పెంచవచ్చు అనే పిగు వాదనను కీన్స్ విమర్శించాడు. సహజంగా ఉండేది అల్ప ఉద్యోగిత సమతౌల్యమని సాంప్రదాయ ఆర్థికవేత్తలు వివరించిన సంపూర్ణ ఉద్యోగిత స్థితి పరిస్థితి కాదు అని కీన్స్ విమర్శించాడు. సహజంగా ఉండేది అల్ప ఉద్యోగిత సమతౌల్యం, సాంప్రదాయ ఆర్థికవేత్తలు వివరించిన సంపూర్ణ ఉద్యోగిత స్థితి పరిస్థితి కాదు అని విమర్శించడం జరిగింది కీన్స్. ద్రవ్యం నిలువనిధిగా తన విధి నిర్వర్తిస్తుంది అని ద్రవ్యత్వాభిరుచి సిద్ధాంతం ద్వారా కీన్స్ వివరించాడు. ద్రవ్యం అనేది నిలువనిధిగా తన విధిని నిర్వర్తిస్తుంది అని ద్రవ్యత్వాభిరుచి సిద్ధాంతాన్ని వివరించాడు. దీర్ఘకాలంలో మనం అందరం చనిపోతాం అని కీన్స్ పేర్కోవడం జరిగింది. తర్వాత వినియోగదారుని మిగులు, వినియోగదారుని మిగులు ఇక్కడ డాపిట్ ఈయన వినియోగదారుని మిగులు అనే భావనను మొట్టమొదట ప్రతిపాదించాడు. ఇప్పుడు పద్దెనిమిది వందల నలభై నాలుగో సంవత్సరంలో పద్దెనిమిది వందల నలభై నాలుగో సంవత్సరంలో డాపిట్ వినియోగదారుని మిగులు అనే భావనను మొట్టమొదట ప్రతిపాదించాడు. అయితే ఈ మిగులు భావనను మార్షల్ అభివృద్ధి చేశాడు. వినియోగదారుని మిగులు అనే భావనను ఎవరు అభివృద్ధి చేశారు అంటే మార్షల్ అభివృద్ధి చేశాడు. వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు చెల్లించవలసిన ధరకు వాస్తవంగా చెల్లించిన ధరకు మధ్య ఉండే తేడాను వినియోగదారుని మిగులు అంటారు. వస్తువు కొనుగోలు చేసేటప్పుడు చెల్లించవలసిన ధరకు వాస్తవంగా చెల్లించిన ధరకు మధ్య ఉండే తేడా, దీనినే వినియోగదారుని మిగులు అంటారు. తర్వాత ద్విధాధిపత్యం. ఒక వస్తువును ఉత్పత్తి చేసే సంస్థలు రెండుండి అవి పోటీ పడితే, ఒక వస్తువును ఉత్పత్తి చేసే సంస్థలు రెండు ఉండి అవి పోటీ పడితే దానిని ద్విధాధిపత్యం అని పేర్కొంటారు. ఈ రెండు సంస్థలు దేనికదే స్వతంత్రంగా ఉంటాయి. సంపూర్ణ పోటీలో పరిమిత స్వామ్యం ఒక భాగంగా ఉంటుంది. పరిమిత స్వామ్యం ఒక భాగంగా ఉంటుంది సంపూర్ణ పోటీలో. పరిమిత స్వామ్యంలో ద్విధాధిపత్యం అనేది ప్రత్యేకమైన స్థితి.
పరిమిత స్వామ్యంలో ద్విధాధిపత్యం ప్రత్యేకమైన స్థితి. ఈ ద్విధాధిపత్య నమూనాలను ప్రతిపాదించింది ఎవరు అని చూస్తే పురాతన నమూనా అయితే ఏఏ కోర్ట్నాట్ ఏఏ కోర్ట్నాట్ ప్రతిపాదించాడు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలోనే ఏఏ కోర్ట్నాట్ ఈ ద్విధాధిపత్య నమూనాలను ప్రతిపాదించాడు. ఇది పురాతన నమూనాగా పేరు పొందింది. ఏబి అనే స్వతంత్ర అమ్మకందారులు ఉంటారు, వీరి మధ్య పరస్పర ఆధారిత ఉండదు అని కోర్ట్నాట్ పేర్కొన్నాడు. అంతేకాకుండా ప్రతి సంస్థ మార్కెట్ డిమాండ్ ధర అంగీకరించి వస్తురాశిని అమ్ముతుంది. ప్రతి సంస్థ కూడా మార్కెట్ డిమాండ్ ధర అంగీకరించి వస్తురాశిని అమ్ముతుంది అని కోర్ట్నాట్ పేర్కొన్నాడు. ఇంకా మిగిలిన అంశాలు కూడా తెలియజేశాడు. తర్వాత ద్విధాధిపత్య నమూనాను ఇంకా కోర్ట్నాట్తో పాటు ఎవరు ప్రతిపాదించారు అని చూస్తే Cournot, Edgeworth, Joseph Bertrand. Cournot, Edgeworth, Joseph Bertrand వీరు ద్విధాధిపత్య నమూనాను ప్రతిపాదించారు. ఇక్కడ వేతనం శ్రామికులకు ప్రతిఫలంగా చెల్లించే ధరను వేతనం అంటారు. కాలవేతనం, పనిని బట్టి వేతనంగా ఈ వేతనాన్ని చెప్పవచ్చు. ఒకే వృత్తిలో కాలాన్ని బట్టి చెల్లించే వేతనం కాలవేతనం అంటారు. ఒకే వృత్తిలో కాలాన్ని బట్టి చెల్లించే వేతనాన్ని కాలవేతనం అంటారు. కాలాన్ని బట్టి, రోజుని బట్టి, వారాన్ని బట్టి ఈ వేతనం నిర్ణయించబడుతుంది. బోనస్ రూపంలో కూడా సంవత్సర చివరిలో లభించవచ్చు. ఈ యొక్క కాలాన్ని బట్టి వేతనం అనేది బోనస్ రూపంలో కూడా సంవత్సర చివరిలో లభించవచ్చు. తర్వాత పనిని బట్టి వేతనం, ఒక నిర్ణీత పనిని చేసేందుకు ఇచ్చే వేతనమే పనిని బట్టి వేతనం అని గ్రహించవచ్చు. ఇక్కడ అసలు వేతనం అంటే ప్రతిఫలాన్ని ఆశించి చేసే ప్రతి పని వేతనంగా చెప్పబడుతుంది. అది శారీరకమైనదైనా మానసికమైనదైనా శ్రమగానే పరిగణించబడుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.